హాయ్ అండి, ఇవాళ కాకరకాయ కూర చేస్తున్నాను. కాకరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చుకున్నాను. కొన్ని వాటర్ వేసి ఇప్పుడు వడపోసుకోవాలి. ఇది పెట్టుకొని వడేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం చల్లనీళ్ళు పట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇది నెయ్యి కంచానండి పొద్దున. దీంట్లో మస్తు టేస్ట్ ఉంటుందనేసి నేను చేస్తున్నాను. దీంట్లో నేను మళ్ళీ వేరేలాగా అనుకోకండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నెయ్యి ఉంది కదా దీంట్లో, అందుకనేసి మరి వేరేలాగా అనుకోకండి. దీంట్లో నెయ్యి వేసు ఉన్నది కాబట్టి టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు పోపు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకొని. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు వేసుకోకూడదు. వేసుకొని వేగనివ్వాలి. మా అమ్మ చిన్నప్పుడు ఇలానే చేసేది, ఎందుకంటే దీంట్లో టేస్ట్ బాగుంటుందనేసి చేసేది. ఈ గోదావరి అంతా ఉంటే ఎంత మంచి టేస్ట్ ఉంటుందంట, అందుకనే చేసేది. ఇప్పుడు అవి వేగినాయి కదా, ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి బాగా దోరగా వేగాలి. కరివేపాకు వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు చిటుపటు చిటుపటు అంటుంది, అందుకనేసి వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఏమైందిరా, పసుపు వేసుకొని వేంపుకోవాలి. ఇప్పుడు బాగా పిండుకోవాలండి. దాంట్లో వాటర్ అన్నీ ఉంటాయి ముక్కల్లోనూ, అందుకనేసి పిండుకొని మంచిగా వాటర్ ఏం లేకుండా తెచ్చుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. చేదనేది ఉండదండి, చాలా టేస్ట్ ఉంటుంది. నాకు చాలా ఇష్టము. ఇలా కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి తగినంత. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఇలా ఉన్నాక కొంచెం సేపు అలా పెట్టి ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి పాలు పోసుకోవాలి. పాలు పోసుకుంటాం అనుకోండి, మనకి ఇంకా ఎసురు కావాలి అనుకుంటే ఇంకొంచెం చిన్న గ్లాస్తో గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకు సూప్ లాగా కావాలి అనుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పే విధానంగా చేసుకోండి.
ఇప్పుడు ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలండి, మీకు తగినంత. మీకు చేదు ఎక్కువ తినలేము అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ వేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను, నాకు స్వీట్ అంటే ఎక్కువ ఇష్టము. ఇది గిన్నెని చూడకండి, గిన్నెలో కర్రీని చూడండి, ఎందుకంటే వెన్న కాంచాను కాబట్టి నాకు ఈ గిన్నెలో చేసుకోవడం ఇష్టము.
నెయ్యి.
వెన్నే నెయ్యి నెయ్యి అవుతుంది తెలుసా, అదే వెన్నే వెన్న తీసి దీంట్లో కాంచుకుంటే నెయ్యి అవుతుంది. ఇలా సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం, వేరే లెవెల్. కాకరకాయ వెజిటేరియన్ వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇదేనండి కాకరకాయ పులుసు, చాలా బాగుంది. మంచి స్మెల్ వస్తుంది కదరా. పలకమేంటి, నేను నా కొడుకు చేస్తున్నామండి వంట. వంటలకు మంచిగా హెల్ప్ అవుతాడు నా కొడుకు. తీసి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంది ఈరోజు కాకరకాయ. వేడి వేడిగా ఉంది. వేడన్నం లేక కానీ రాయి సంగట్లకి కానీ, నేనైతే చపాతీ లేక కూడా తింటానండి, చాలా బాగుంది. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.